అదే కాదు గురుగారు, ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడమే చాలా కష్టంగా ఉంది.
అవును,
ఆ దొరికిన అమ్మాయిలో మనం ఇవన్నీ చూసుకుంటే పెళ్లి చేయలేమేమో అన్న సగం భావంతో వీటి జోలికి కూడా కొంతమంది వెళ్ళట్లేదండి.
సగం భావన కాదుగా, జరిగిన తర్వాత విడిపోతే తర్వాత అసలు పెళ్ళి కాదుగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక అబ్బాయికి ఒక అమ్మాయి ఏదో కాంప్రమైజింగే చేశారు, చేసిన తర్వాత అమ్మాయి కానీ అబ్బాయిలు కానీ పడకుండా కోర్టుకి ఎక్కిన తర్వాత అసలు పెళ్ళి కాదు వాడికి, అసలు ప్రాబ్లమేగా, అసలు కూడా ప్రాబ్లం చూడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ చూడకపోతే ఇప్పుడు అమ్మాయిలు తక్కువ ఉన్నారని అబ్బాయిలు ఎక్కువ ఉన్నారని కాదు, అమ్మాయిలు ఉన్నారు అబ్బాయిలు ఉన్నారు, కోరికలు అనేవి ఎక్కువ పెరిగినాయి.
ఉమ్.
చూ చూడాలి. ఇప్పుడు ఏదో డాక్టర్ డబ్బులు ఖర్చు అవుతుందని ఏదో చిన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రాణం పోతుందిగా.
ఉమ్.
ఇప్పుడు మంచి ఎమినెంట్ డాక్టర్ దగ్గర స్కాలర్ దగ్గరికి వెళ్లకుండా ఏదో ఈయన వంద రూపాయల ఫీజు తీసుకుంటున్నారని ఆయన వెయ్యి రూపాయలు పదిహేను వందలు తీసుకుంటున్నారంటే ప్రాణమే పోతుంది.
ఉమ్.
అసలు సిసలుగాయ అన్నట్టుగా అసలే పోతుంది కదా.
ఉమ్.
ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా మనం ఏదో సంబంధం అనేది అడ్జస్ట్మెంట్ కాదు, అడ్జస్ట్మెంట్ అనేది కావాలి తప్పదు.
ఉమ్. ఉమ్.
కానీ జాతకాలు కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మనం చేసేదే జీవితాంతం పిల్లలు సంతానం కలగాలి, తర్వాత భార్యాభర్తలు బాగుండాలి. ఇలా బాగలేదు అని అంటే ఏమవుతుంది, డైవర్స్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
డివోర్స్ జరిగిందనుకోండి బ్లేమ్ అవుతారు, మళ్ళీ ఆ అబ్బాయికి సంబంధం ఇవ్వరు, అమ్మాయికి కష్టంగా ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ మధ్యలో పిల్లలు పుట్టారనుకోండి వాళ్ళు అనాథలు అయిపోతారు.
ఉమ్.
అసలు కాంప్లికేటెడ్ ప్రాబ్లం వస్తాయి.
ఉమ్.
పెళ్ళి కాకపోయినా కూడా ఏదో దేవాలయం చుట్టన్నా తిరుగుతాడు, లేకపోతే ప్రశాంతంగా పడుకోనన్నా పడుకుంటాడు, మానసికంగా అన్న ఫ్రెండ్స్తో అన్న తిరుగుతాడు.
ఉమ్.
కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత దాన్ని చాలా కష్టం. దాన్ని పెద్ద మనుషులు కూడా పాత రోజుల్లో పల్లెటూరులో కూడా దాన్ని కలపడం చాలా కష్టంగా ఉండేది.
అవునండి. ఉమ్.
అలాంటి ప్రాబ్లమ్స్ కోర్టు జడ్జి కానీ పోలీస్ స్టేషన్లు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళ కుల పెద్దలు కానీ కలపడం చాలా కష్టంగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో.
ఉమ్.
అలా చాలా కష్టం. మాకు బ్రాహ్మణ్లో యజ్ఞోపవీతం వేసుకుంటాం, ఆ యజ్ఞోపవీతం ముడిపడిందనుకో ఇక అయిపోయినట్టే.
ఉమ్.
ఆ ఆ యజ్ఞోపవీతం చిక్కుపడితే అస్సలు తీయలేరు, ఇంకో పక్కన పడేసి ఇంకో యజ్ఞోపవీతం వేసుకోవటమే.
ఉమ్. ఉమ్.
అంటే ఆ చిక్కుముడి అలాంటిది.
ఉమ్.
భార్యాభర్తల యొక్క సమస్య వచ్చింది అని అంటే దాన్ని ఇక బీపీ షుగర్, ఇప్పుడు ఈ కాలంలో గ్యారంటీ బీపీ షుగర్ వస్తుంది.
ఉమ్.
దాన్ని వాళ్ళ అత్తగారి మీద కేసులు పెట్టడం, మామగారి మీద కేసులు పెట్టడం, అవి పెట్టడం, గందరగోళాలు అంతా తెచ్చుకోవాలా, జాతకం చూసుకోవాలి, దానికి ఏదైనా పరిహారం చేసుకోవాలి.
ఉమ్.
ఆ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, ప్రశాంతంగా జీవించాలి మనిషి. ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలమ్మా.